టైర్లు సిల్ టైర్ చూసుకోవచ్చు. అలాయ్ వీలు. ఇది వచ్చేసి రైట్ సైడు. ఇది కూడా సిల్ టైరే చూసుకోవచ్చు. స్టెప్ని కూడా సిల్ టైరే. టాప్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బ్ లేదు. చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది వెహికల్. వీల్ పానా. ముందు కూడా సిల్ టైరే, లెఫ్ట్ సైడ్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఇది ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి సీట్లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇక్కడ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇవి మూడు, అటు కూడా మూడు వస్తాయి. మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చూసుకోవచ్చు, డోర్ కూడా ఒరిజినల్ ఉన్నది. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు, గ్లాసులు కూడా చూసుకోవచ్చు, ఒరిజినలే. చూసుకోవచ్చు, బీజీ చూసుకోవచ్చు. బీజీ గ్లాసులు కూడా ఒరిజినలే చూసుకోవచ్చు. ముందు డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంటు వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
Five speed manual gear, auto climate A C చూసుకోవచ్చు చూసుకోవచ్చు ఏసీ స్టార్ట్ అయిపోయింది. చల్లగా చల్లగా అంటే చల్లగా వస్తుంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఇది ఆడియో కంట్రోల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి రీడింగ్ చూసుకోవచ్చు తొంభై ఐదు వేలు. ఇంతకుముందు చెప్పిన తొంభై మూడు వేలు అయినా సారీ, తొంభై ఐదు వేల తొమ్మిది వందల తిరిగింది. చూసుకోవచ్చు రీడింగు. డెష్ బోర్డు కూడా ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉన్నది.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దూరం పోగానే ఆ బండి పడండి. ఓకే, వెహికల్ చూసేది కదా ఫ్రెండ్స్. ఓ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు. వెహికల్ వచ్చేసి టిఎస్ వెహికల్. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు పనిచేయదు.
చెప్పు.
ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుంది. బండి మాత్రం జెన్యున్ ఉన్నది, ఒరిజినల్ ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్నాకనే తీసుకోరు. ఎందుకంటే మేము చెప్పిన మాటలు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు.
వింటాను, చెప్పు.
ఎందుకంటే మేము చెప్పేది మాత్రం జెన్యున్గా చెప్తామండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు వచ్చి చెక్ చేసుకోరి.
నువ్వు చెప్పమ్మా, నేను వింటాను.
కాకపోతే మాత్రం ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రతి వీడియోలో కూడా చెప్తానా, ఫైనాన్స్ కూడా మేమే ఇప్పిస్తామండి. వెహికల్కి వచ్చేసి దీనికి సిక్స్టీన్ కాబట్టి వచ్చేసి నాకు తెలిసి నాలుగు లక్షల పైనే లోన్ వస్తుందండి. మీరు వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత రేటు మాట్లాడుతూ. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, సిక్స్ ఇయర్ బ్యాగ్స్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, డీజిల్ వెహికల్, రెండు వేల పదహారు మోడలు.
నువ్వు మాట్లాడే, నేను వింటాను.
దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామండి. మీరు రండి, వచ్చిన తర్వాత కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉన్నది. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం మా దగ్గర ఉండే. ఎవరైనా మీరు అమ్ముకోవాలనుకున్నా కూడా వెహికల్ మా దగ్గర తెచ్చిపెట్టండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము అమ్మిస్తాం, మా ఛానల్ పెట్టి అమ్మిస్తామండి. మీకు మీరు కాంటాక్ట్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటి కాంటాక్ట్ కానీ మీరు వెహికల్ తీసుకురండి, మా దగ్గర అమ్మి పెడతామండి. మీరు ఏ వెహికల్ అన్నా కానీ మీరు మీరు తీసుకురండి, మేము అమ్మి పెడతామండి. వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ మాత్రం రెండు వేల పదహారు వెహికల్, డీజిల్ వెహికల్, కేవలం ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా Kazipet, Kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. Kazipet రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం టోటల్ వచ్చేస్తుందండి. మీకు ఏమైనా ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం తెలంగాణ వెహికల్ అండి. కేవలం ఐదు లక్షల డెబ్బై వేలు అండి. సిక్స్ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, diesel vehicle. Okay friends, right.